బాగా ఎండగా ఉందిరా.
అవునన్నయ్య. కాంతం కాంతం, కాళ్ళు కడుక్కుంటాం కానీ నీళ్లు పెట్టు.
అటు పక్కేమో వాళ్ళు చదువుకుంటున్నారు, మాదేమో ఇంకా పని అవ్వలేదు. వీళ్ళు మళ్ళీ వచ్చి టీ అడుగుతున్నారు. చిచ్చి.
ఏరా నాన్న, ఈసారి మన పంట ఎలా ఉంది?
బాగానే పండిందమ్మా.
ఈ సంవత్సరం మన పంట చేతికొచ్చిద్దంటావా?
అవునమ్మా, బాగానే పండిద్ది.
నానా, నాకు నీ ఫోన్ ఇవ్వు నానా, తమ్ముడు ఆడుకుంటున్నాడు.
రే, వాడంటే చిన్నపిల్లవాడురా, నీకేమైంది? వెళ్ళి చదువుకో వెళ్ళి.
నువ్వు ఇప్పుడు ఇలాగే అంటావు నాన్న.
ఎన్నిసార్లు చెప్పా అన్నయ్య ముందు ఫోన్ ఇవ్వద్దని. అన్నయ్య పిల్లలు అని చూసి నేర్చుకుంటున్నారు.
నేను అందుకే చెప్పా ఇక్కడుంటే గొడవలు అవుతాయని. చక్కగా మనం పట్నం వెళ్ళిపోయామనుకో, మన కొడుకు కూడా ఫ్రీడమ్ ఉంటుంది. చిచ్చి.
బా, ఇది మళ్ళీ మొదలుపెట్టింది. అన్నయ్య, నీకు ఒకటి చెప్పొచ్చా?
చెప్పరా తమ్ముడు.
నేను మా భార్య పిల్లలు పట్నంకి వెళ్తాం అన్నయ్య.
ఏమైందిరా, ఎందుకు అలా అంటున్నావు?
దాని పోరు నేను భరించలేకపోతున్నాను అన్నయ్య.
అరే తమ్ముడు, ఇప్పుడు నువ్వు అలా అంటే పండించిన పంట అంతా ఏం చేయాలరా?
నేను వెళ్ళిపోతున్నాను అన్నయ్య.
రే తమ్ముడు ఆగరా. అమ్మా నువ్వైనా చెప్పే.
అమ్మా నువ్వు ఆగమ్మా, అమ్మా నువ్వు ఆగమ్మా.
ఒరే వెళ్ళొద్దురా,
కాంతం, విజయ్ రాండ్రా
రే తమ్ముడు
ఆగురా.
వెళ్దాం.
మా మా బాగా ఆకలిగా ఉందమ్మా, ఏం టిఫిన్ చేసావు?
ఏంట్రా? ఇడ్లీ వేశానురా, తిందుగానిరా, పెట్టమంటావా?
చీ పాడు ఇడ్లీ, ఎప్పుడు ఇడ్లీ ఇడ్లీ అంటావు. నాకు ఇడ్లీ వద్దు, డబ్బులు ఇవ్వు, బయటకు వెళ్ళి తింటాను.
ఏమండి, వీడికి డబ్బులంటే ఇవ్వండి, బయట తింటాడంట.
ఇదిగోరా, నీకెంత డబ్బులు ఇప్పుడు?
టిఫిన్ చేయడానికి నానా.
అరే అన్నయ్య, బాగా ఆకలేస్తుందిరా.
నాకు కూడా రా తమ్ముడు, రోజు ఇంట్లోనే తింటాం కదా, ఈ రోజైనా బయట తెప్పించుకుందామే.
సరే అన్నయ్య.
అమ్మనెళ్ళి డబ్బులు అడుగుదాం.
అమ్మా అమ్మా, ఏం టిఫిన్ చేసావమ్మా ఈరోజు? బాగా ఆకలి అవుతుంది.
చేశానురా, చాలా బాగుంది, పెట్టనా?
అమ్మా, రోజు ఇంట్లోనే చేస్తావు కదా, ఈ రోజైనా బయట తెప్పించుకుంటామమ్మా.
వద్దురా నాన్న, బయట ఏ నూనె వాడతారో ఎవరికీ తెలీదు, శుచి శుభ్రత ఉండదు. ఇంట్లో అయితే మనకు నచ్చినట్టు ఆరోగ్యంగా చేసుకోవచ్చురా.
ఛీ, నువ్వు ఎప్పుడూ ఇంతే.
సరేలే అమ్మా.
అమ్మా, నాకు కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్ ఉన్నాయి కానీ నీ ఫోన్ ఇవ్వవా?
ఇదిగో తీసుకో.
నాకు ఈ డబ్బా ఫోన్ వద్దమ్మా, పెద్ద ఫోన్ కావాలమ్మా.
సరే ఉండు, మీ నాన్నని అడిగి తీసుకొస్తా. ఏమండి, మీ ఫోన్ అంటే ఇవ్వండి, వాడికేవో ప్రాజెక్ట్స్ వర్క్స్ ఉన్నాయంట.
నా ఫోన్లో వర్క్స్ ఉన్నాయి.
మీ వర్క్స్ తర్వాత చేసుకోవచ్చండి, ముందు వాడు వర్క్స్ చేసుకుంటాడంట. ఇదిగో తీసుకో.
అందుకే చెప్పానమ్మా నీకు, నాకు ఒక ఫోన్ కొనమని. నాన్న వర్క్స్ నాకుంటే నా వర్క్స్ నాకుంటాయి.
అది తీసుకోవడమే కష్టం, మళ్ళీ నీకు కొత్త ఫోనా?
హలో తమ్ముడు.
ఏంటన్నయ్యా?
చదివి చదివి బోరు కొడుతుందిరా, నీకోటి చెప్పాలా?
చెప్పన్నయ్యా.
ఈరోజు మా స్కూల్లో మా ఫ్రెండ్ స్కూల్కి ఫోన్ తెచ్చాడురా. అమ్మని అడిగి మనము ఫోన్ చూసుకుందామా?
సరే అన్నయ్యా. అమ్మా అమ్మా, చదివి చదివి బోరు కొడుతుందమ్మా, కాసేపు వీడియో గేమ్స్ ఆడుకుంటాం, ఫోన్ ఇవ్వమ్మా.
మీకు అంతగా బోర్ కొడితే క్యారమ్స్ ఆడుకోండిరా, లేకపోతే బయటికి వెళ్ళి మీ ఫ్రెండ్స్తో ఆడుకోండి. బయటికి వెళ్ళి ఆడుకోవడం వల్ల ఫిజికల్ ఫిట్నెస్, మానసిక వికాసం కూడా పెరుగుతుంది.
బాగా చెప్పావు జ్యోతి. ఎప్పుడూ చదివే కాదు, ఆటల్లో కూడా ముందుకు రావాలి. మీకు ఏ ఆటల్లో అయితే బాగా ఆసక్తిగా ఉందో దాంట్లో ప్రత్యేక శిక్షణ ఇప్పించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
సరే నానా.
సరే నాన్న.
అరే మామ, మా అమ్మాయి వాళ్ళ నాకు కొత్త ఫోన్ కొనిచ్చింది. అంతేకాక కొన్ని డబ్బులు కూడా ఇచ్చింది మామ. ఇవాళ మా అన్న సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి కదా, లచ్చ కచ్చనా పర్వాలేదు, రచ్చ రచ్చరా మామ.
సర్రా మామ.
మందు బాటలు తీరా మామ.
ఇదిగోరా మామ.
తైరా మరి బత్తడ్రా మామ.
ఇదిగోరా మామ. వెళ్ళారా ఇంకెళ్దాం.
హాయ్
స్టడీ
ఏ బాయ్.
స్టడీ.
రే ఎవర్రా మీరు, ఏం చేస్తున్నారా ఇక్కడ?
ఎవరా నువ్వు నా కాలర్ పట్టుకోవడానికి చైతే?
ఎవరితో మాట్లాడినా తెలిసే మాట్లాడుతున్నావా?
నువ్వెవరితో మాట్లాడుతున్నావు తెలిసే మాట్లాడుతున్నావా?
నేను ఏరియా పోలీసునిరా.
నువ్వు ఏరియా పోలీసు అయితే ఈ ఏరియాకి ముండా మేస్తుండ్రా.
అవునా? ఫోన్ ఇవ్వరా నువ్వు?
నన్ను ఎవరు ఎవరు
ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు. ఎక్కడ్రా మీ ఇల్లు?
చెప్తానుండు. Go straight, take left, go straight, in my mom is waiting there.
పారా మీ ఇంటికి పారా, పిల్లరా మీ అమ్మ నాన్నల్ని.
Mom ఏ మామ్స్,
ఛీ, వీడు మళ్ళీ తాగొచ్చినట్టున్నాడు.
మీ వాడు రోడ్డు మీద తాగి డాన్సులు వేస్తున్నాడమ్మా.
నేను తాగలేదు మామ్స్, వీడు తాగి నా మీద వస్తున్నాడు, వాడు మాటలేం నమ్మమాకు.
మీరు ఇంట్లో బుద్ధి చెప్తారా లేదా స్టేషన్కి తీసుకెళ్ళి మా పద్ధతిలో బుద్ధి చెప్పమంటారు?
అయ్యో క్షమించండి సార్, ఇంకోసారి తప్పు జరగకుండా చూసుకుంటాము.
ఇదే నీకు ఫస్ట్ టైం లాస్ట్ వన్. ఇంకొకసారి రోడ్డు మీద తాగి డాన్సులు అంటూ వేస్తే తీసుకెళ్ళి శ్రీకృష్ణుడి జన్మస్థానంలో పాడేస్తా.
పదరా పద.
అమ్మా అమ్మా, నా డిగ్రీ స్టేట్ ఫస్ట్ వచ్చిందమ్మా. అవునమ్మా, జాబ్ కూడా కన్ఫర్మ్ అయిందమ్మా.
ఏమండి అత్తయ్య, ఇటు రండి. మీ మనవడికి డిగ్రీ స్టేట్ ఫస్ట్ వచ్చిందంట అత్తయ్య.
అవునా నాన్న? మా నాన్నే.
మంచి శుభార్త చెప్పావు నాన్న.
ఈ మనవడేమో ఇలా ఉన్నాడు, ఆ మనవడు ఇంకెలా ఉన్నాడు.
అమ్మా, నేను పెద్దయ్యాక టీచర్ అవుతానమ్మా.
సరేరా నాన్న.
ట్రింగ్ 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 ట్రింగ్.
అయ్యో అదేమిట్రా నాయన, ఆ దెబ్బలేంటి? బాబు మీరైనా చెప్పండి, మా వాడికి ఏమైందో.
నేను వీడు బండి మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయిందండి, వీడికి బాగా దెబ్బలు తగిలాయి.
అయ్యో అవునా, అలా ఎలా జరిగిందిరా? జాగ్రత్త ఉండాలి కదా.
బండి ఉంది ఎందుకమ్మా, స్పీడ్కి వెళ్ళడానికేగా. వెళ్ళాను పడ్డాను, బాగా నొప్పికుంది కానీ ఆయింట్మెంట్ డ్రైవా.
సరే ఉండు. హలో హలో, ఏమండి త్వరగా రండి, వీడికి యాక్సిడెంట్ అయి బాగా దెబ్బలు తగిలినాయి.
అవునా, ఎలా? నేను తొందరగా వస్తున్నా, ఆగు.
అమ్మా
హలో
హలో అన్నయ్య, మా వాడికి యాక్సిడెంట్ అయింది అన్నయ్య.
చెప్పరా తమ్ముడు, అవునా, ఎప్పుడు, ఎలా అయిందిరా?
అన్నయ్య తొందరగా అన్నయ్య, నాకు భయం వేస్తుంది, నువ్వు వస్తే నాకు ధైర్యం ఉండిద్ది.
అమ్మా, అమ్మా, మన విజయ్కి యాక్సిడెంట్ అయిందమ్మా, వాడిని తొందరగా వెళ్దాం.
నా మనవడికి ఏమైపోయిందమ్మా? 20 ఏళ్ళకే నూరేళ్ళు నిండిపోయాయమ్మా, ఏమైందమ్మా?
మీరు ఆగండి అత్తయ్య, తెలిసి తెలియకుండా మాట్లాడితే వీడు వీడి ఫ్రెండ్స్ బండి మీద వెళ్తుంటే దెబ్బలు తగిలినాయి అంట, దానికే మీరు చనిపోయారు అనుకుంటున్నారు.
నేను వద్దు వద్దు అన్న బైక్ కొనిచ్చు, చూసావా ఎలా తగిలాయో?
నేను మీకు ముందే చెప్పాను, మనందరం కలిసి ఒకటే చోటు ఉంటే ఇలా జరిగేది కాదు కదా.
రే, నా కొడుక్కి డిగ్రీ స్టేట్ ఫస్ట్ వచ్చిందిరా.
అవునా అన్నయ్య, మేము కూడా వచ్చేస్తామన్నయ్య మీతో.
వచ్చేయండి రండ్రా. అమ్మా మీరు కూడా కలిసి వచ్చండి, అందరం కలిసే ఉందాం.
కలిసి ఉంటే కలదు సుఖం అని ఇందుకే అంటారేమో. ఇకనైనా మనందరం కలిసి ఒకటే చోటు ఉందాం, కష్టాలైనా బాధలైనా కలిసి పంచుకుందాం.
సమైక్య జీవనమే
సమాజ అభివృద్ధికి సోపానం.
సమైక్య జీవనమే.
సమాజ అభివృద్ధికి సోపానం.
ధన్యవాదాలండి.